sontavakyalu. సయ్యాటలాడటం. గాలికి ఊగుతున్న పువ్వులు చిగురుటాకులతో సయ్యాటలాడుతున్నాయి. తెలంగాణ జానపద గేయాలలో బావా మరదళ్ళు సయ్యాటలాడుతూ పాడే పాటలు మంచి జనాదరణ పొందాయి. కల్లోలం అంటే అలజడి. స్వాతంత్రోద్యమం బ్రిటిష్ వారి గుండెల్లో కల్లోలం రేపింది. స్వాతంత్ర్యోద్యమం బ్రిటిష్ వారి గుండెల్లో కల్లోలం రేపింది. సాహితీ యోధుల విప్లవ గీతాలు నిరంకుశ రాజుల గుండెల్లో అలజడి రేపాయి. మూడోది వెనుకాడరు అంటే వెనుకడుగు వేయరు, కాదనరు. వీరులెప్పుడూ ప్రాణాలను అర్పించడానికి వెనుకాడరు. ధర్మాత్ములు ధర్మం కోసం తమ ప్రాణాలర్పించడానికి కూడా వెనుకాడరు. దిక్కుతోచనప్పుడు అనగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, అగమ్య గోచరం. దిక్కుతోచనప్పుడు ఆలోచనలెన్నో వస్తాయి. దిక్కుతోచనప్పుడు ఆలోచనలెన్నో వస్తాయి. గమ్యం అగోచరంగా ఉన్నప్పుడు, గమ్యం అగమ్యగోచరంగా ఉన్నప్పుడు భగవంతుని మీద భారం వేసి ముందుకు వెళ్ళాలి. nanarthalu. ఉదయము, ఉషాకాలము, జనించుట, ఉన్నతి, పొడవు, ఆశ, కోరిక, దిక్కు, అభ్రము, స్వర్గం, సున్నా, కర్పూరము, బంగారము. paryayapadalu. రవము, గానము, ధ్వని, చప్పుడు, శబ్దం, కృపాణము, ఖడ్గము, కత్తి, కుఠారము, అసి, జలధి, ప్రవాహం, సముద్రం, నది, కడలి, సాగరం, జెండా, కేతనము, ధ్వజము, పతాకము, లంఘించడం, పరుగెత్తడం, ఎగరడం, దూకడం, sandhulu. జగమెల్ల, జగము ప్లస్ ఎల్ల ఉకార సంధి. సయ్యాటలాడెన్, సయ్యాటలు ప్లస్ ఆడెన్ ఉకార సంధి. దారినిచ్చిరి, దారిని ప్లస్ ఇచ్చిరి ఇకార సంధి. ధరాతలమెల్ల, ధరాతలము ప్లస్ ఎల్ల ఉకార సంధి. దిశాంచలము, దిశ ప్లస్ అంచలము సవర్ణ దీర్ఘ సంధి. మేనత్త, మేన ప్లస్ అత్త అకార సంధి. samasalu. కాకతీయుల కంచుగంట, కాకతీయుల యొక్క కంచుగంట షష్ఠీ తత్పురుష సమాసం. కళ్యాణ ఘంటలు, కళ్యాణకరమైన ఘంటలు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. బ్రతుకుతో బ్రతుకు త్రోవ, బ్రతుకు కొరకు త్రోవ చతుర్థి తత్పురుష సమాసం. మహారవము, గొప్పదైన రవము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. వికార దంష్ట్రలు, వికారమైన దంష్ట్రలు, వికారమైన దంష్ట్రలు విశేషణ పూర్వపద కర్మధారయం. కాంతివార్ధులు, కాంతి కొరకు వార్ధులు, కాంతి కొరకు వార్ధులు చతుర్థి తత్పురుష సమాసం. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ అనడి రాష్ట్రం, తెలంగాణ అనే పేరు గల రాష్ట్రం సంబోధన పూర్వపద కర్మధారయ సమాసం. మత పిశాచి, మతము అనడి పిశాచి రూపక సమాసం.